Telangana రాష్ట్రం ఏర్పడకపోతే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి, మంత్రులకు ఆ పదవులు దక్కేవి కాదని, కేసీఆర్ తోనే తెలంగాణ సాధ్యమైందని, అలాంటి గొప్ప వ్యక్తికి సిట్ నోటీసులు ఇవ్వటం, ఆ నోటీసులు ఎందుకు ఇస్తున్నారో కూడా చెప్పకపోవడం చాలా బాధాకరమని టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు దేవేందర్ రెడ్డి అన్నారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు సిట్ నోటీసులు ఇవ్వడంతో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలో టీఆర్ఎస్ మండల అధ్యక్షులు రాజు ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో చేపట్టారు. రాష్ట్ర నాయకులు దేవేందర్ రెడ్డి ఈ ధర్నాలో పాల్గొన్నారు. రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేపట్టడంతో పెద్ద ఎత్తున వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న స్థానిక ఎస్ఐ నారాయణ గౌడ్ తన సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులను సముదాయించి ఆందోళన విరమింపచేశారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు దేవేందర్ రెడ్డి, మండల అధ్యక్షులు రాజులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, అరాచక పాలన, నిరంకుశ పాలన కొనసాగుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ నాయకులపైన, కార్యకర్తలపైన, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన వ్యక్తిపై కేసులు నమోదు చేస్తూ సిట్ నోటీసులు అందించడం ఎంతవరకు సమంజసమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు దేవేందర్ రెడ్డితో పాటు మండల అధ్యక్షులు రాజు, సర్పంచులు నరేష్, సిద్దిరాములు, కృష్ణాగౌడ్, నాయకులు అంజిరెడ్డి, లక్ష్మారెడ్డి, రవీందర్ రెడ్డి, వెంకటేశం, సుధాకర్ నాయక్, మహిపాల్ రెడ్డి, నాగరాజు, బాగారెడ్డి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక దోపిడీ రాజ్యం, ఒక దొంగల రాజ్యం, అరాచక రాజ్యం, కక్షపూరితమైనటువంటి రాజకీయం నడుస్తూ ఉన్నది. నిజంగా కూడా ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా, ప్రజల మంచి చెడులు పట్టించుకోకుండా టీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ పార్టీ పైన మొదటి నుంచి పనిచేసినటువంటి కార్యకర్తలను వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు నిజంగా కూడా ఇవాళ ఈ సీఎం పదవే కానీ, ఈ మంత్రులే కానీ, వీళ్ళందరికీ పదవులు వచ్చినాయంటే ఇవన్నీ కూడా కేసీఆర్ పుణ్యఫలమే. కేసీఆర్ గారు లేకుంటే, కేసీఆర్ తెలంగాణ సాధించకుంటే ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి అనే పదవిని ఉంటుండేనా? అసెంబ్లీలో తెలంగాణ పదం అననీయటువంటి నాయకులందరూ కలిసి ఇవాళ దొంగలుగా ఇవాళ రాజ్యం ఏలుతూ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు, ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడేటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుని పైన, తెలంగాణ సాధన చేసినటువంటి ఉద్యమ నాయకుని పైన, కేసీఆర్ పైన కేసులు చేయడం అనేది కూడా ఎంత అవివేకం అంటే అసలు యాక్చువల్గా వాళ్ళకి ధమాకు ఉన్నదా లేదా, నిజంగా ప్రజల యొక్క మంచి ఆలోచన చేస్తున్నారా లేదా, ఏ విధంగా ప్రజలైతే బాగుంటుంది అనేది ఒకసారి రాజ్యం ఇచ్చిన తర్వాత రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలకందరూ కూడా మంచి పనులు చేయాలి, రాజ్యంలో మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి చేసిన భావన ఉండాలి. నిజంగా ఈ ముఖ్యమంత్రి పాలన బాగా జరిగింది అనేటువంటి భావన ఉండాలి తప్ప కానీ నిజంగా ఇవాళ ఏం జరుగుతూ ఉన్నది, రోజు ఒక్కరికి నోటీసులు ఇస్తూ ఉన్నారు. ఎందుకు నోటీసులు ఇస్తూ ఉన్నారు, ఏమైంది అసలు యాక్చువల్గా, దాని నుంచి వేల వేల కోట్ల రూపాయలు నష్టమైందా, ఎవరికైనా ఇబ్బంది జరిగిందా, ఏం జరిగింది అనేది ఏం చెప్పకుండా చేయకుండా ఇటువంటి అరాచకమైన పాలన చేస్తూ ఉన్నారు. ఈ కక్ష సాధింపు పాలన చేస్తూ ఉన్నారు. ఈ కక్ష పాలన ముగింపు చేయాలంటే మా బీఆర్ఎస్ కార్యకర్తలందరూ, ప్రజలందరూ కూడా ఏకమైతా ఉన్నారు. రాబో రోజులలో ఈ కాంగ్రెస్ పార్టీకి బొందబెట్టేది ఖాయం, అడుగడుగునా బుద్ధి చెప్పేది ఖాయం. తప్పకుండా రాబో రోజులలో మంచి రోజులు వస్తాయి. అది బీఆర్ఎస్ రోజులు వస్తూ ఉంటాయి. ప్రజలకు మంచి జరుగుతుంది. ప్రజలకు మంచి చేయాలని ఆలోచనతో ముందుకు పోతాం కనుక కేసీఆర్ గారి నాయకత్వంలో రాబోయే రోజులు ఇంకా పార్టీ బలవంతమై ప్రజలకు ఇంకా మంచి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
ఏదైతే గౌరవ కేసీఆర్ గారి నందినగర్ ఇంటికి సిట్ నోటీస్ అంటేసారో దానికి నిరసనగా మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు చిన్నశంకరంపేట మండలంలో ధర్నా నిర్వహించడం జరిగింది. రాస్తారోకో చేయడం జరిగింది మా కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత పూర్తి ఈ రెండున్నర సంవత్సరాల్లో ఎంత పని చేసింది అనేది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. యూరియా పరిస్థితి ఏమన్నదో అందరూ కూడా తెలుసు. అయితే ఈ పరిస్థితి కూడా ఎలక్షన్ వస్తున్నా లేకుంటే ఈ ఎలక్షన్ ముందు నోటీస్ వేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఆలోచన చేయాలి. ఏదైతే మన కొంగు బంగారమైనటువంటి తెలంగాణకే కొంగు బంగారమైనటువంటి మన సింగరేణి ఏదైతే ఉందో ఆ సంస్థ యొక్క ఫ్రాడ్ చేసినటువంటి ఏదైతే కుంభకోణం ఉందో ఆ కుంభకోణం వెలికి తీయడం వల్లనే ప్రజల యొక్క దృష్టి మరల్చాలని చెప్పి ఉద్దేశంతో ఈ సిట్ అనేది మళ్ళీ తెరపైకి తేవడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి సిట్ విచారణ చేస్తున్నారు, దాంట్లో ఏం దొరికింది అసలు? కనీసం కొండంతో ఎలుకను తీసే పరిస్థితి కూడా లేదు. కాబట్టి అదొకటే కాదు, తెలంగాణ ఈ రేవంత్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏ ఒక్క వర్గం కూడా విడిచిపెట్టకుండా ఆటో కార్మికులైతేనేమి, ఏది మన వ్యాపార సంస్థలు అయితేనేమి, ప్రతి ఒక్క సంస్థను కూడా నిర్వీర్యం చేసి ఆర్థికంగా పూర్తిగా వెనుకబడేసినటువంటి పరిస్థితి. టీఆర్ఎస్ గవర్నమెంట్లో భూముల విలువలు ఎట్లున్నాయి, ఇప్పటి పరిస్థితి ఏముంది ప్రజలు గమనించాలి, మేధావులు కూడా గమనించాలి. అంతేకాదు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానంలో ఏ ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చకుండా ఇంకా కక్ష సాధింపు చర్యలే చేపడుతున్నారు. ఇప్పటికీ దాదాపు ఒక 10 పైన కూడా కుంభకోణాలు చేసిండ్రు. రాబోయేది తెలంగాణ ప్రభుత్వమే. మీరు అనుకుంటారు మేము శాశ్వతంగా అధికారంలో ఉంటామని అనుకుంటున్నాము బిడ్డ, మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు చేసినటువంటి కుంభకోణాలు ఇప్పటికే 10కి పైన బయటకు వచ్చినాయి. ప్రతిదీ కూడా వెలికి తీసి ఎవడెవడైతే దాంట్లో బాధ్యుడు ఉంటాడో ఖచ్చితంగా వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు ఉంటాయి. అంతేకాదు ఈ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా కానీ ఒక కాంట్రాక్టులు పోయి ఏది మన ఫైనాన్స్ మినిస్టర్ ఛాంబర్లో ఒక సచివాలయంలో ఫైనాన్స్ మినిస్టర్ ఛాంబర్లో ధర్నా చేసిరంటే, బిల్ల కోసం ధర్నా చేసిరంటే ఎంత గొప్పగా ఉంది ఈ ప్రభుత్వం, ప్రజలు గమనించాలి. ఈ కమిషన్లు 10% లేనిది ఏ బిల్లు వచ్చే పరిస్థితి లేదు. మొత్తం వ్యవస్థనే వాళ్ళకు వాళ్ళకు ఏది మంత్రులకు వాళ్ళకు సఖ్యత లేదు. ఒకడొకటి చెప్తాడు, ఒకటి చెప్తాడు. అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ప్రజల దృష్టి మరల్చడానికి ఇలాంటి సిట్టు కానీ ఇంకా వేరే వేరే నోటీసులు ఇచ్చి మా టీఆర్ఎస్ చిన్న స్థాయి నుంచి మొదలు పెడితే, గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి నాయకుల వరకు కక్ష సాధింపు చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే తెలంగాణ ప్రభుత్వం వీటన్నిటి కూడా బరాబరి ఏదైతే వాళ్ళు కక్ష ఏదైతే సాధింపు చేస్తారో అన్నిటి కూడా ముందు ముందు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటే సమాధానం చెప్తామని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.